ఆంధ్ర,తెలంగాణ బోర్డర్ సరిహద్దు తనిఖీ కేంద్రాన్ని గురువారం S E B additional S P N Suryachandrarao పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిబ్బంది ఇరవై నాలుగు గంటలు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించాలని అన్నారు. ఎన్నికల సందర్భంగా ఎవరి దగ్గరైనా యాభై వేల రూపాయల నగదు మించి ఉంటే స్వాధీనం చేసుకుంటామని, మద్యం, గంజాయి, నాటుసారా అక్రమ రవాణాకు పాల్పడితే కేసులు నమోదు చేస్తామని చెప్పారు. ఎన్నికల నేపథ్యంలో పటిష్ట భద్రత ఏర్పాటు చేశామని తెలిపారు. తనిఖీ కేంద్రం వద్ద సిబ్బందిని పెంచుతున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎస్ఈబీ ఎస్ఐలు శేఖర్ బాబు, ఎలియాజర్ సిబ్బంది పాల్గొన్నారు.
कहाँ बना है? हैदराबाद हैदराबाद में कहाँ? वनस्थलीपुरम। वनस्थलीपुरम।
ఎంతమంది చేయించారు ఇలాగా?
कितने का?
ఇంకా బాగా చేయాలి. ప్రధానంగా తీసుకోవాల్సిన మనకి జాగ్రత్తలు అవసరం. గమ్మున ఎక్కడన్నా ఈరోజు ఈ తాటియాకుల వారిగూడెం ఎస్ఈబి చెక్ పోస్ట్ చెక్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనకి ఉదయం పూట అంటే తొమ్మిది పది పదకొండు గంటల వరకు వెహికల్స్ బాగా మనకి తెలంగాణ నుంచి వచ్చాయి కానీ అలాగే ఆంధ్ర నుంచి వచ్చాయి కానీ ఎక్కువ ఉన్నాయి. మనకి దగ్గరలోనే ఒక ట్వంటీ ఫైవ్ మీటర్స్ డిస్టెన్స్లోనే తెలంగాణ వారు కూడా ఒక చెక్ పోస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తెలంగాణ నుంచి మన వైపు వచ్చే చెక్ వెహికల్స్ అన్నీ కూడా వాళ్ళు చెక్ చేస్తున్నారు. అలాగే ఇటు నుంచి వెళ్ళే వెహికల్స్ కూడా చెక్ చేస్తున్నారు. మనకి ఇక్కడ ఎప్పుడు కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక ఎస్ఐ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో జరుగుతుంది. దీనికి స్పెషల్ పార్టీ కానిస్టేబుల్స్ కూడా ఒక ఇద్దరు ఉంటారు, జంగిల్ డ్రెస్లో ఉంటారు. అలాగే ఎక్సైజ్కి సంబంధించి కానిస్టేబుల్స్ ఉంటారు. ఇది ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ కాబట్టి మనకి ఆర్టీఐ డిపార్ట్మెంట్ నుంచి, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి, కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి, అలాగే రెవెన్యూ సైడ్ నుంచి కూడా మనకి చెక్ పోస్ట్లో వాళ్ళు కూడా ఉదయం పూట సాయంత్రం పూట వాళ్ళు కూడా అవైలబుల్గా ఉంటారు. అయితే ఈ చెక్ పోస్ట్లో ప్రతి వెహికల్ని కూడా మేము క్షుణ్ణంగా తనిఖీ చేస్తాం. ఈ తనిఖీల్లో భాగంగా యాభై వేలు దాటి ఎవరైతే క్యాష్ క్యారీ చేస్తారో వాళ్ళని ఆ అమౌంట్ పూర్తిగా సీజ్ చేయడమే కాకుండా దాన్ని పూర్తిగా ఏ కారణం చేత తీసుకెళ్తున్నారు, అదేమైనా ఇల్లీగల్ పర్పస్ అని చూసిన తర్వాత మాత్రమే దాన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది యాభై వేలు క్యాష్ దాటితే. అలాగే గోల్డ్ ఎవరైనా వ్యాపారస్తులు గోల్డ్ కానీ సిల్వర్ కానీ తీసుకెళ్తున్నా కూడా దాన్ని కూడా ఇక్కడ సీజ్ చేయడం జరుగుతుంది. అలాగే క్యా మనకి లిక్కర్ కానీ, గాంజా కానీ, అలాగే ఐడియా రాక్ కానీ, ఈ మూడులో ఏదైనా కూడా దాన్ని ఇక్కడ సీజ్ చేస్తాం. ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతుంది, తనిఖీ చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనకి ఫ్రీబీస్ ఎవరైతే ఎలక్షన్లో ఓటర్ని ప్రలోభ పెట్టడానికి తీసుకెళ్తారో, అంటే ఒకే ఐటెమ్ కుక్కర్స్ కావచ్చు, బట్టలు కావచ్చు, లేకపోతే వాచెస్ కావచ్చు, ఏదైనా కానీ ఒక పార్టీ వారు ఓటర్ని ప్రలోభ పెట్టడానికి కనుక తీసుకెళ్తుంటే అది కూడా సీజ్ చేయడం జరుగుతుంది ఇక్కడ. దీనికి సంబంధించి మనం ప్రతి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకి ఈ తాటాకుల వారి గుడి చెక్ పోస్ట్లో చెకింగ్ జరుగుతుంది. దీన్ని ఇంకా బలోపేతం చేస్తాం. ఇక్కడ మె మెన్నను కూడా పెంచడానికి చర్యలు తీసుకుంటాం.